ప్రభువునందు ప్రియులారా, మీకు మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య నలభై నాలుగు స్తుతులు అర్పింతుము అను కీర్తన మనము పాడుకుందాం. స్తుతులు అర్పింతుము ఆసీనుడవు కమ్ము, నీ సన్నిధి కాంతి నిమ్ము. స్తుతులు అర్పింతుము. పాపులకై సిలువ పైన ప్రాణంబు నీచినావు, పాపులకై సిలువ పైన ప్రాణంబు నీచినావు. మా శిక్ష మోసి నీవు, మా శిక్ష మోసి నీవు రక్షణ నీచినావు. స్తుతులు అర్పింతుము ఆసీనుడవు కమ్ము, నీ సన్నిధి కాంతి నిమ్ము. స్తుతులు అర్పింతుము. ఈ క్రొత్త మార్గమందు ప్రభు యేసు నడుపుమయ్యా, ఈ క్రొత్త మార్గమందు ప్రభు యేసు నడుపుమయ్యా, నీ వాక్య కాంతితోడా, నీ వాక్య కాంతితోడా, నీ ఆత్మా శక్తితోడా స్తుతులు అర్పింతుము. ఆసీనుడవు కమ్ము, నీ సన్నిధి కాంతి నిమ్ము. స్తుతులు అర్పింతుము. అందరికీ వందనములు.